ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి క్రిస్టల్ టౌన్షిప్, క్రిస్టల్ టౌన్షిప్ 1 మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని 14వ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ 100% పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన 30 ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు, వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం, ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్, మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba Infra Developers chairman and CEO MA Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell 9963262496, 9160887744. Baba Infra Developers.
BSR వార్తలకు స్వాగతం. ఓ ప్రైవేటు హాల్లో స్వయం సహాయక వడ్డీ లేని రుణాల చెక్కులను మహిళా సంఘాలకు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు కలిసి పంపిణీ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ పరిధి రాయగిరిలోని ఓ ప్రైవేటు హాల్లో స్వయం సహాయక వడ్డీ లేని రుణాల చెక్కులను మహిళా సంఘాలకు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మహిళా సంఘాలకు పావుల వడ్డీకే రుణాలు మంజూరు చేశారని గుర్తు చేశారు. గత 10 ఏళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం పావుల వడ్డీ కాదు కదా, మహిళలకు రుణాలు అందించలేదని విమర్శించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పావుల వడ్డీ లేకుండా పూర్తిగా వడ్డీ లేని రుణాలు అందిస్తుందని అన్నారు. నవంబరు 19న ఇందిరా గాంధీ జయంతి పురస్కరించుకొని సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమానికి ప్రారంభించారు. మహిళల అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందించే విధంగా కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు శాసనసభ్యులు శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారికి గౌరవ జిల్లా కలెక్టర్
వస్తున్నాయి. మరి అనవసరం పిలిచారు మమ్మల్ని, పిలవకపోతే అయిపోమని మీరు విషయాన్ని పంపిస్తే అయిపో. వెనకకి రాని, వెనక రా. ఆయన వస్తూనే లేడు. మీరు
గౌరవ కలెక్టర్ గారికి పుష్పగుచ్చంతో శాలువతో సత్కరించాల్సిందిగా బీబీ నగర్ పోచంపల్లి వలిగొండ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
సైడ్ సైడ్ తిరగండి కొంచెం.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ అభయ్ శశి గారిని శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. మల్లేష్.
చదివించి ఎదిగిన తర్వాతనే పెళ్లి చేస్తాము. అంటరానితనాన్ని నిర్మూలిస్తాము. అంతా చదివిస్తాము. మహిళలపై జరిగే ఎలాంటి హింసనైనా వ్యతిరేకిస్తాము.
నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం. మనం కూడగట్టి ఆశని ఉంచుదాం, సర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
ఓకే, నిలబడండి అమ్మా అట్లే. ఓకే, అక్కడ నుంచి అక్కడే అందరు. ఓకే సార్, ఓకే సార్, సరిపోతుంది. అమ్మా ఇటు చూడండి అమ్మా.
మన యూనిఫామ్ ఉన్నటువంటి అందరు కూడా గౌరవ ఎమ్మెల్యే గారితో, కలెక్టర్ సార్తో, గ్రంథాలయ సంస్థ చైర్మన్.
అమ్మ ఇటు తిరగండి, ఇటు చూడండి, ఇటు తిరిగి అమ్మా, ఇటు తిరుగు.
మహిళా సోదరులందరూ కూడా వడ్డీ, మీరు కట్టిన వడ్డీ చెక్కులు ఎమ్మెల్యే గారు మీకు ఇస్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, అనిల్ రెడ్డి మనిషి మనిషికి ఇస్తున్నారు.
ఏ లొల్లి మీది?
కొంచెం సార్, కొంచెం కొంచెం నువ్వు వెనక
5,66,00,000 రూపాయలు అమ్మలారా, మీరందరూ కూడా ఈ ప్రభుత్వం.
కొద్దిగా ఇంకా రా, పని చేయి, కొద్దిగా ఇంకా రా, బాయ్, కొద్దిగా ఇంకా రా.
పోటా పోటీగా వయసుతో సంబంధం లేకుండా ముసలోళ్ళు, తర్వాత పడుచు అందరూ వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా చీరల పంపిణీ బ్రహ్మాండంగా గ్రామాల్లో అయిపోతుంది. ఇది వడ్డీ లేని రుణాలు మీరు ఎప్పటి నుంచో కలలు కన్నారు. ఇది అసలు వస్తుందా రాదా అన్న అనుమానంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం బ్రహ్మాండంగా మీకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేయటం, బ్యాంకులో పెట్టేటువంటి కార్యక్రమం చేపట్టింది. గట్టి చప్పట్ల మధ్య ప్రభుత్వానికి మీరు కృతజ్ఞతలు తెలియజేయాలా.
ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఇది వస్తే బాగుంటుంది, మాకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అది కూడా మీకు తీర్చేస్తారు. ఈ కార్యక్రమానికి వారు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు 20 గ్రామాలు తిరగాలి, ఫౌండేషన్ స్టోన్స్, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ఇంత బిజీ ఉన్నప్పటికీ వచ్చినందుకు మరొకసారి గట్టి చప్పట్లతో వారి స్వాగతం పలకాలి. అదేవిధంగా లైబ్రరీ చైర్మన్ చిస్తి గారు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మా డిఆర్డీ అదనపు డిఆర్డీఓ జంగారెడ్డి గారు, జెడ్ చైర్మన్ వెంకటేశ్వరం గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి సుజాత గారు, మన భువనగిరి మండల ప్రెసిడెంట్, వలిగొండ ప్రెసిడెంట్ తిరుపతమ్మ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ఇతర పెద్దలు, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. దానిలో భాగంగా మొట్టమొదలు మనకి ప్రమాణ స్వీకారం చేయగానే ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్సు యొక్క ఛార్జీలు తగ్గించడానికి మహిళలతోనే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇమీడియట్ గా అదే రోజు ప్రోగ్రామ్ ఏంటి అంటే మనకి గ్యాస్ కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్, బస్సులకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్య శ్రీ అనేది 10 లక్షలు పెంచే ప్రోగ్రామ్, అన్ని కూడా మహిళలకు సంబంధించింది. ఇందిరమ్మ మహిళలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇవ్వడం, చీరలు, ఇందిరమ్మ చీరలు మహిళకి ప్రతి కూడా మహిళని కేంద్రంగా తీసుకుని ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేపడుతుంది. కారణం ఏంటంటే మహిళ బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళలు పెద్దపీట వేస్తున్నారు. ఈ సందర్భంగా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని ప్రభుత్వానికి మీరందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ గట్టి చప్పట్లతో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకా సమయం లేదు కాబట్టి.
భువనగిరి జిల్లా కేంద్రంలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కింద మరి వాళ్లకు ఏదైతే వడ్డీ లేకుండా ఇచ్చే రుణాలు ఏవైతున్నాయో ఆ రుణాలకు సంబంధించిన మిత్తి మహిళలు బ్యాంకులకు కట్టి ఉంటారు. ఆ వడ్డీని ఇప్పుడు ప్రభుత్వము తిరిగి మహిళల అకౌంట్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచన చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఒకటి చెప్పాలి, అంతకు ముందు ఉన్న ప్రభుత్వం అంటే అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పావులా వడ్డీకి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చే కార్యక్రమం చేసిండ్రు. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం పావులా వడ్డీ కూడా మర్చిపోయింది, పావులా వడ్డీ కూడా ఇయ్యలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి పావులా వడ్డీ కాదు కదా, అసలు వడ్డీనే లేకుండా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా గత అక్టోబర్ నుంచి అంటే 24 అక్టోబర్ నుంచి 25 మార్చి వరకు ఒక్క భువనగిరి నియోజకవర్గానికే 5,65,00,000 రూపాయలు మహిళల అకౌంట్లల్లో చేరవేసే కార్యక్రమం ఈరోజు వాళ్లకు చెక్కు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసినాం. చాలా సంతోషం. అంటే ప్రతిరోజు అనునిత్యం నిన్ననే చీరలు ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంటే ఒక గొప్ప మంచి డిజైన్ ఉన్న చీరలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు చేరవేసే కార్యక్రమం 19th Indira Gandhi జయంతి సందర్భంగా హైదరాబాద్లో మొదలు పెడితే, నిన్న మేము భువనగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం మండలం మండలం తిరుగుతూ నిన్న కంప్లీట్ చేసుకున్నాం. నిన్న ఆ కార్యక్రమం అయిపోయిందో లేదో, ఈ రోజు మళ్ళీ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా అనునిత్యం ప్రతిరోజు ప్రభుత్వం పరిగెడుతూ, అధికారులను పరిగెడుతూ, మరి ప్రజాప్రతినిధులు మమ్మలను కూడా మరి అనునిత్యం ప్రజలలో ఉంటూ వాళ్ళకు సంబంధించిన, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అనేక కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ స్థానికంగా కాలువలు కానీ, రోడ్లు కానీ, మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు అనునిత్యం సేవ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నదని చెప్పడానికి నిజంగా చాలా సంతోషిస్తున్నాం. Thank you.